Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, మహారాష్ట్రలో ఒక పరువు హత్య ఇప్పుడు దేశవ్యాప్తంగా కూడా వైరల్ అయిపోతుంది. సో వాళ్ళ ప్రేమ కథ కూడా వైరల్ అవుతుంది. అతని అబ్బాయి చనిపోయిన తర్వాత, అతన్ని చంపేసిన తర్వాత అమ్మాయి అతని దగ్గర ఏడుస్తూ చనిపోయిన శవంతోనే తాళి కట్టించుకొని ఆ రక్తాన్ని సింధూరంగా పెట్టుకొని ఇప్పుడు అతనితోనే కాపురం చేస్తాను అన్నట్టుగా ఉండడం, ఆ వీడియోలన్నీ కూడా వైరల్ అయిపోవడం చాలా మంది బాధ కలిగించింది. అసలు ఏం జరిగింది, మరి ఎందుకు చంపేశారు అతన్ని? సో ఈ ఇష్యూలో అసలు ఏం జరిగింది, ఎలా చూస్తారు సార్?
యా, మామూలుగా పరువు హత్యలు అనేవి మన దేశంలో ఇటీవల కాలంలో పెరుగుతున్నాయి తప్ప తగ్గలేదు అవి. అంటే ఇంత మోడర్నిటీ వచ్చింది, ఇంత అందరూ కూడా చదువుకుంటున్నారు, ఏఐ వచ్చింది, అన్నీ వచ్చాయి. కానీ కులం అనేది, జెండర్ అనేది, పరువు హత్య అంటే అని అర్థం కులము, జెండర్, ఈ రెండు ఉంటాయి. ఎందుకంటే సోకాల్డ్ తక్కువ కులంలో వాళ్ళని పెళ్లి చేసుకున్న వాళ్ళనే చంపుతారు. అది కూడా అమ్మాయి వాళ్ళు అబ్బాయిల్ని చంపడం అనేది ఎక్కువ జరుగుతుంది. కానీ అబ్బాయి వాళ్ళు అమ్మాయిని చంపడం అనేది ఆల్మోస్ట్ ఉండదు, వెరీ రేర్. ఇద్దరిని కూడా ఒక్కోసారి చంపుతారు, కానీ బేసిక్గా అమ్మాయి తరపు వాళ్ళే అబ్బాయిల్ని చంపుతారు. అంటే పరువు అనేది కులంలో ఉంది, విమెన్లో ఉంది అనేదే ఇప్పటికి కూడా నమ్ముతున్నాయి మన దేశంలో కుటుంబాలు. మామూలుగా ఇది పితృస్వామిక కుల సమాజంగా మనం చెప్పుకుంటే, సో ఓన్లీ పితృస్వామ్యమే కాకుండా కులము, ఈ రెండు మిక్స్ అయినాయి. సో ఇది ఓన్లీ అప్పర్ కాస్టు దళిత్ పెళ్లి చేసుకున్నప్పుడే కాకుండా బీసీ దళిత్ చేసుకున్నప్పుడు కూడా బీసీ కులాలు దళితుల అబ్బాయిల్ని చంపడం అనేది కూడా బాగా కనిపిస్తుంది మనకి. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ వర్గం కూడా కనబడుతుంది. అంటే బీసీలు కొద్దిగా పైకి వచ్చినప్పుడు సంపద పరంగా కానీ అధికారంలో కానీ వాళ్ళు కొంత గ్రో అయినప్పుడు వాళ్ళకు ఒక పరువు ఏర్పడుతుంది. అంటే ఈ పరువు అనే కాన్సెప్ట్ కులము, జెండరు, కొంతవరకు క్లాస్, ఈ మూడు అంశాల కలయికగా మనకి ఇప్పటి వరకు దీని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఇది ప్రపంచవ్యాప్తంగా బ్యాక్వర్డ్ కంట్రీస్లోనే ఎక్కువగా ఉంది. పాకిస్తాన్ లాంటి ముస్లిం దేశాల్లో, మిడిల్ ఈస్ట్, పాకిస్తాన్ లాంటి దేశాల్లో, అట్లాగే ఇండియా లాంటి దేశాల్లోనే ఇది ఎక్కువగా కనబడుతుంది. అడ్వాన్స్డ్ దేశాల్లో ఇది ఈ పరువు హత్యలు అనేవి లేవు. వాళ్ళకి పరువు కంటే కూడా లాభం నష్టం ఇది ఎక్కువ ఇంపార్టెంట్ తప్ప వాళ్ళకి వ్యక్తిగత పరువు అనేది ఏమీ ఉండదు. ఈ కులాల్లోనే ఉంటుంది అనమాట. దీన్నే హానర్ కల్చర్ సొసైటీస్ అని కూడా పిలుస్తారు. ఈ హానర్ కల్చర్ అనే సొసైటీస్లోనే మాత్రమే పరువు అనే కాన్సెప్ట్ ఉంటుంది. దీనివల్ల ఏం చేస్తున్నారంటే చంపేయడం అనేది ఎక్కువ జరుగుతుంది. ఇది చాలా హృదయ విదారకంగా కూడా ఉంటాయి. అంటే తల్లిదండ్రులే తమ కూతుర్ని చంపిన సంఘటనలు ఉన్నాయి.
కాళ్ళు చేతులు, తల్లి కాళ్ళు పట్టుకుంటే తమ్ముడు చేతులు పట్టుకుంటే తండ్రి గొంతు పిసికి చంపిన కేసులు మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఇలాగ చాలా చోట్ల ఇద్దరిని మంచిగా ఇంటికి పిలిపించి ఇద్దరిని ఉరేసి చంపేసిన కేసులు చూసాం. ఇలాగా చాలా చోట్ల కొంతమంది కాళ్ళు చేతులు తీసేసిన సంఘటనలు ఉన్నాయి. దీని మీద చాలా డాక్యుమెంటరీ ఫిల్మ్స్ వచ్చాయి, చాలా లిటరేచర్ వచ్చింది. నాకు తెలిసి మా ఫ్రెండ్ సాంబశివరావు ఆయన వెలి అనే పేరుతో ఒక వెలి ప్రేమ అనే పేరుతో ఒక డాక్యుమెంటరీ తీశాడు. అది TV9లో కూడా గతంలో వచ్చింది. సో ఇలాగ చాలామంది దీని మీద చేస్తున్నారు, అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. కానీ ఇది తగ్గట్లేదు బేసిక్గా. అంటే డబ్బు పరపతి పెరిగే కొద్దీ ఇవి ఇంకా పెరుగుతున్నాయి. ఎందుకంటే చంపేసి తప్పించుకోగలము అన్న ఒక కాన్ఫిడెన్స్ కూడా జనంలో పెరుగుతుంది. దొరకం అనేది ఇవాళ లేదు. ఇంతకుముందు అంటే దొరకకుండా ఎలా చేయాలో ఉండేది. ఇవాళ నువ్వు ఎంత చేసినా దొరికిపోతారు పోలీసులకి. టెక్నాలజీ అవన్నీ పెరిగిపోయినాయి కాబట్టి దొరికిపోతారు. దొరికినాక లీగల్ సిస్టమ్ని, క్రిమినల్ జస్టిస్ సిస్టమ్ని, అంటే పోలీస్ స్టేషన్ ఎలా మ్యానిపులేట్ చేయాలి, జైల్లోకి వెళ్తే జైలుని ఎలా మ్యానిపులేట్ చేయాలి, కోర్టులను ఎలా మ్యానిపులేట్ చేయాలి, ఎలా బయటికి రావాలనే విషయం వీళ్ళకి అర్థమైంది. అంటే డబ్బు పలుకుబడి ఉంటే ఈ సిస్టమ్స్ అన్నింటినీ మ్యానిపులేట్ చేసి మనం వచ్చేయచ్చు అన్న ఒక ధోరణి వల్ల కూడా ఈ హత్యలు పెరుగుతున్నట్టుగా దీని మీద రీసెర్చ్ చేసిన వాళ్ళు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో ఒక కొత్త కేసు ఇప్పుడు బయటకు వచ్చింది. ఇందులో కొద్దిగా డిఫరెంట్ ఏంటంటే అమ్మాయి బిహేవియర్. అంటే తను ప్రేమించిన అబ్బాయిని తన తల్లిదండ్రులు తన అన్నదమ్ములే చంపేస్తే ఆ శవంతో తను పెళ్లి చేసుకొని ఆ శవం ఆ అబ్బాయి వాళ్ళ ఇంట్లోనే నేను కాపురం చేస్తాను, తను లేకపోయినా నేను అతనితోనే ఉన్నట్టుగా నేను కాపురం అక్కడే చేస్తాను అని ఒక అమ్మాయి ప్రకటించడం అనేది ఇది ఒక ధిక్కారంగా చెప్పుకోవచ్చు. ఇది ఇప్పుడు దేశవ్యాప్తంగా ఈ స్టోరీ వైరల్ అవుతుంది. సో ఇది ఎక్కడ జరిగింది, ఏం జరిగింది, ఈ విషయాలను చూద్దాం. ఇది మహారాష్ట్రలో జరిగింది. నాందేడ్ దగ్గర ఇత్వారా అనే ఒక గ్రామంలో ఈ సంఘటన జరిగింది. ఇక్కడ సాక్ష్యం తాటే అనే ఒక అబ్బాయి ఉన్నాడు. ఆ అబ్బాయికి 20 ఏళ్ళు. ఆ అబ్బాయి దళిత్. ఈ అమ్మాయి పేరు అచిల్ మామిడ్వార్ అనే అమ్మాయి. ఈ అమ్మాయికి 21 సంవత్సరం, 1 ఇయర్ ఈ అమ్మాయి పెద్దది. ఈ అమ్మాయి వాళ్ళ బ్రదర్సు ఈ సాక్ష్యం అనే అబ్బాయికి ఫ్రెండ్స్. అలాగా ఈ అమ్మాయి ఆ అబ్బాయితో పరిచయం అయింది. ఆ అబ్బాయి వీళ్ళింటికి రావడం, ఈ బ్రదర్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఈ అమ్మాయి కూడా వెళ్ళడం, అలాగా వాళ్ళు అప్పుడప్పుడు కలుస్తూ ఉండి వాళ్ళిద్దరూ ప్రేమలో పడ్డారు. అంటే 3 ఏళ్ళ నుంచి, అంటే ఈ అబ్బాయికి 17 ఏళ్ళ వయసు, ఈ అమ్మాయికి 18 ఏళ్ళ వయసు ఉన్నప్పటి నుంచే వీళ్ళు ప్రేమించుకుంటూ ఉన్నారు. 3 ఏళ్ళ నుంచి ప్రేమించుకుంటున్న వాళ్ళకి ఇటీవలే తెలిసింది తల్లిదండ్రులకి. ఈ అబ్బాయి ఇంట్లో వాళ్ళు అబ్జెక్షన్ ఏం చెప్పలేదు, కానీ ఈ అమ్మాయి ఇంట్లో వాళ్ళు మాత్రం అబ్జెక్ట్ చేయడం మొదలుపెట్టారు. వీళ్ళమ్మ ఈ అమ్మాయిని బెదిరించడం చేసింది, వీళ్ళ నాన్న బెదిరించాడు, వీళ్ళ బ్రదర్స్ బెదిరించారు. అలాగే వీళ్ళ మధ్య గొడవలైనాయి. ఈ గొడవల్లో నుంచి సాక్ష్యము జైలుకి వెళ్ళి వచ్చాడు. ఈ జైలుకి వెళ్ళినప్పుడు వీళ్ళమ్మ జయశ్రీ, ఈ అమ్మాయి వాళ్ళమ్మ జయశ్రీ వెళ్ళి ఆ అబ్బాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని ఇంట్లో వాళ్ళని బెదిరించి కూడా వచ్చింది. మీరు కానీ విడిపోతే మీ వాడు బతకడు, ఇవన్నీ కూడా బెదిరించి వచ్చింది. సో వీళ్ళ మీద కూడా కేసు పెట్టారు వాళ్ళు పోలీసులు. పోలీసులు కూడా ఏమి కౌన్సిలింగ్ వదిలేశారు. సో ఈ అబ్బాయి జైలుకి వెళ్ళి బయటకు వచ్చినాక రాగానే మొన్న గురువారం 5:45 ఈవినింగ్ ఈ తండ్రి, ముఖ్యంగా తండ్రి, తల్లి, గజానన్ మామిడ్వార ఆయన పేరు, షాహిల్ అండ్ హిమేష్ అని వీళ్ళ అన్నదమ్ములు ఈ అమ్మాయికి, వీళ్ళు ముగ్గురు ఇంకొక ముగ్గురిని వాళ్ళ బంధువుల్ని కలుపుకొని వెళ్ళి అటాక్ చేసి అతన్ని రాళ్లతో కొట్టి చంపేశారు. సో ఇది సంచలనం సృష్టించింది. చంపేసిన తర్వాత వాళ్ళు పారిపోయి బంధువుల ఇంట్లో దాక్కున్నారు. ఈ అమ్మాయి తెలిసింది, ఆ అమ్మాయి గుండెలు బాదుకుంటూ వెళ్ళింది, శవం దగ్గర ఇదైంది. ఈ లోపల పోలీసులు వచ్చారు, కేసు పెట్టారు, పోస్ట్ మార్టం చేసి శవాన్ని అప్పగించారు తల్లిదండ్రులకి. దాంతో ఈ అమ్మాయి కూడా వెళ్ళి ఆ శవ కార్యక్రమాల్లో ఈ అమ్మాయి కూడా పాల్గొనింది. ఆ శవానికి పసుపు కుంకుమ తనే పూసింది. ఆ పూసి ఆ పసుపు కుంకుమని తనే కుంకుమని బొట్టు పెట్టుకొని మా ఇద్దరికి పెళ్ళయింది అని అనౌన్స్ చేసింది. ఈ సందర్భంగా మీడియాతో కూడా మాట్లాడింది. నా బాయ్ ఫ్రెండు చనిపోయి కూడా గెలిచాడు, మా ఇంట్లో వాళ్ళు చంపేసి కూడా ఓడిపోయారు, మా ప్రేమ ఓడిపోలేదు, గెలిచింది. నేను ఇతన్ని శవాన్నైనా సరే నేను పెళ్లి చేసుకున్నాను, నేను ఇప్పుడు మా అత్తగారి ఇంట్లోనే ఉంటాను నేను అనేది కూడా అమ్మాయి డిక్లేర్ చేసింది. దాంతోపాటు ఆమె మా నాన్నని, మా అమ్మని, మా అన్నదమ్ముల్ని ఉరేయాలి, ఇది కుల పిచ్చితో తప్ప ఇంకేం లేదు, సొంత కూతురి భవిష్యత్తును కూడా వాళ్ళు పణంగా పెట్టి దారుణంగా, ఇంత దారుణంగా మనిషి ప్రాణం తీశారు అనేది ఆమె బాధపడుతూ చెప్తుంది. సో ఈ కాంటెక్స్ట్లో ఏంటంటే ఒక అమ్మాయి ఇంత ధైర్యంగా నిలబడి చంపేసినా కూడా నేను నా భర్త అతనే, నేను అతనితోనే ఉంటాను, అతని జ్ఞాపకాల్లో వాళ్ళ ఇంట్లోనే ఉంటాను, కొడుకు లేని లోటు నేను వాళ్ళకి తీరుస్తాను, నా వల్లనే కదా అతను వాళ్ళ ఫ్యామిలీ కొడుకుని కోల్పోయారు అనేది ఆమె బాధ. ఇప్పుడు ఆమెకి ఈ టైంలో ఆమె ప్రవర్తించింది మంచి చెడ్డ అనేది పక్కన పెడితే ఆమె తీసుకున్న నిర్ణయం అసాధారణమైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. బట్ ఇది ఎంతకాలం ఇలా ఆమె సస్టైన్ కాగలదు అనేది అది పెద్ద ప్రశ్న. ఎందుకంటే ఆమెకు చాలా యంగ్ ఏజ్, 21 ఏళ్ళు. సో దీంట్లో పేరెంట్స్ చాలా సార్లు నేను చెప్తూ ఉంటాను, పేరెంట్స్ గుర్తుపెట్టుకోవాల్సింది ఉంటే ఒకసారి మీ కంట్రోల్లో చెప్పచ్చు, ఇష్టం లేదు ఇలా పెళ్లి చేసుకోవడం వల్ల ప్రాబ్లమ్స్ ఇలాంటివి వస్తాయి అని చెప్పచ్చు. విననప్పుడు ఈ అమ్మాయి మేజరు, అబ్బాయి మేజర్, ఇద్దరు విననప్పుడు వాళ్ళిద్దరిని వదిలేసేయాలి. వదిలేసి మీ లేరు అనుకొని మీ పాటికి మీరు ఉండాలి. కానీ చంపే హక్కు అయితే ఎవరికి లేదు, లీగల్గా అసలు లేదు. కాబట్టి వీళ్ళ మీద కేసులు అయితే పెట్టారు. 6 మందిని కూడా అరెస్ట్ అయితే చేసి జైల్లో పెట్టారు. దీనివల్ల వీళ్ళకి సఫరింగ్, కూతురు జీవితం నాశనం అయిపోయింది. ఏ పరువు కోసం అయితే వీళ్ళు ప్రాకులాడారు ఆ పరువు కూడా పోయింది కదా, పరువేమీ లేదు. ఇదే విచిత్రం ఈ పరువు హత్యల్లో, సోకాల్డ్ పరువు హత్యల్లో విచిత్రం ఏంటంటే పరువు కోసం వీళ్ళు చంపుతారు, వీళ్ళ పరువు వీళ్ళు పోగొట్టుకుంటారు, అందరికీ తెలుస్తుంది. ఇప్పుడు మామూలుగా అయితే అది ఆ లిమిటెడ్ సర్కిల్కే తెలిసేది, ఇవాళ దేశమంతా వీళ్ళ పేర్లు మారుమోగిపోయినాయి తెలుస్తుంది. రెండోది, తన అల్లారు ముద్దుగానే పెంచుంటారు బిడ్డని, ఇప్పుడు ఆ అమ్మాయి జీవితం నాశనం అయిపోయింది. వీళ్ళకి కానీ గట్టిగా శిక్షలు పడితే వీళ్ళ ఫ్యామిలీ కూడా ధ్వంసం అయిపోయింది. మిర్యాల కూడా అది కూడా చెప్పుకుంది. దాంట్లో వాళ్ళది ఏమైంది ఫైనల్గా, అందరూ ఆయన చనిపోయాడు, వాళ్ళ ఫ్యామిలీ ఇదే డిస్టర్బ్ అయింది, ఆ అమ్మాయి లైఫ్ లాంగ్ భర్త లేకుండా ఉండాల్సిన పరిస్థితి. అంటే వీళ్ళ ఆవేశంలో ఆలోచన అనేది లేకుండా చేసే నిర్ణయాలు తప్ప అంతకంటే ఏమి లేదు, మూర్ఖత్వం తప్ప ఏమి లేదు. అట్లాగే లవ్ చేసుకునే వాళ్ళు కూడా ఇప్పుడు ఈ అమ్మాయి అబ్బాయికి 17, ఈ అమ్మాయికి 18, ఇంకా అబ్బాయికి నిజానికి మేజర్ కాలేదు, అప్పుడే లవ్ చేసుకున్నారు. లవ్ చేసుకున్నప్పుడు వాళ్ళు కూడా ప్రాక్టికల్గా ఉండాలి. మనం ధిక్కరించాలనే స్వభావం ఉండొచ్చు, కానీ ప్రాక్టికల్గా ఆలోచించాలి. దీన్ని అంగీకరిస్తారా లేదా, వాళ్ళు ఏమన్నా అటాక్స్ చేయొచ్చా, చేసేటప్పుడు మనం ఏం చేయాలి, ఇవన్నీ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. చాలామంది అమ్మాయిలు అబ్బాయిలు ఏంటంటే ప్రేమను దాన్ని ఇంకేమన్నాను కానీ ఆ కాంటెక్స్లో ఉన్నప్పుడు వాళ్ళు థింకింగ్ అనేది ఉండదు వాళ్ళకి. ముఖ్యంగా 20 లోపల ఉండే వాళ్ళకి ఫ్రంటల్ కార్టెక్స్ కూడా డెవలప్ అవ్వదు. అంటే రిస్క్ అసెస్మెంటు ఇవన్నీ కూడా ఆలోచించే ఇది ఉండదు. అలాంటప్పుడే వాళ్ళకి ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండాలి. ఎవరన్నా పెద్దవాళ్ళతో వాళ్ళు కన్సల్ట్ అవ్వడం, లేకపోతే సైకాలజిస్టులతో మాట్లాడడం,